We want justice. We want justice. We want justice. We demand. We demand. We demand. GO number 115 నే. GO number 115 నే. GO number 115 నే. GO number contract వ్యవస్థను, నర్సింగ్ వ్యవస్థను, నర్సింగ్ వ్యవస్థను, నర్సింగ్ వ్యవస్థను.
జరుగుతుంది. 115 జీవో ఏదైతే గవర్నమెంట్ తీసుకొచ్చారో అది స్టాఫ్ నర్సులకి అన్యాయం చేసేదిగా ఉంది కనుక మేము ఈ రోజున రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ వారికి మేము మనవి చేస్తూ ఉన్నది ఏంటంటే, ఏవైతే 115 జీవోలో వేకెన్సీ పోస్టులు, స్టాఫ్ నర్స్ పోస్టులు చూపిస్తున్నారో అవి కేవలం స్టాఫ్ నర్సులకే కేటాయించాలని మేము గవర్నమెంట్ వారిని వినయంగా ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ స్టాఫ్ నర్స్ వ్యవస్థలో ఏ ఇతర సిబ్బందిని మెర్జ్ చేయొద్దని మేము సవినయంగా మనం చేసుకుంటూ ఉన్నాము. 115 జీవో స్టాఫ్ నర్సెస్కి మనుగడ లేనిదిగా చేసేదిగా ఉంది కనుక గవర్నమెంట్ వారి దృష్టికి మేము మా అభ్యంతరాల్ని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. బేషరతుగా గవర్నమెంట్ వారు ఉన్న కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని తెలియజేసుకుంటూ ఉన్నాము. ఏ కాంట్రాక్ట్ వ్యవస్థలు అయితే ఉన్నాయో గవర్నమెంట్లో ఎన్హెచ్ఎం అని రకరకాల జీవోల కింద కాంట్రాక్ట్లో రెగ్యులర్ తీసుకోవడం జరిగింది. అయితే 15 సంవత్సరాల నుంచి కూడాను 2010 నుంచి ఈ రోజు 2024 వరకు కూడా ఏ పోస్టు రిక్రూట్ చేయనటువంటి ప్రభుత్వం వారు ఈరోజు 2500 పైచిలుకు పోస్టులు ఖాళీలు చూపిస్తూ వాటిని ఏఎన్ఎంస్కి కేటాయించడం జరుగుతోంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకు అంటే
అదిగో ఫోటో తీస్తున్నారు, లే మొదలు పెట్టారులే.
ముందు రథసారథిగా నడిపించమని చెప్పి దేవుని
లేవమ్మా, ఆల్రెడీ మీ పోస్టులు భర్తీ అయిపోయినాయి అని చెప్తున్నారు. మేమేమి మిమ్మల్ని ఎక్కువ ఎక్కువ కోరికలు ఏమి అడగట్లేదు సార్. ఎందుకంటే మన పక్క ప్రభుత్వమే, మన పక్క రాష్ట్రమైన తెలంగాణ ఉంది. తెలంగాణలో ఇప్పటికి 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరిగా రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, కంపల్సరిగా పోస్టింగ్స్ అనేవి తీస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకు ఉన్నదేంటి, మనకు లేనిదేంటి? మనం కూడా అదే గవర్నమెంట్ కింద ఉన్నాము, మనం కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే పనిచేస్తున్నప్పుడు అయినా మనకు మాత్రమే రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఎందుకు ఉండడం లేదు? దయచేసి మా యందు దయించి రెగ్యులర్ నోటిఫికేషన్ తీయాలని మేము ప్రభుత్వం వారిని సవినయంగా కోరుతున్నాం సార్. అలాగే అదేవిధంగా మేము చదివిన చదువుకి, మేము చేసే ఉద్యోగానికి ఎటువంటి రెస్పెక్టు లేకుండా మా ప్లేస్లో, మా కేడర్లో ఏఎన్ఎంలను మెర్జ్ చేయడం అనేది మేము బాగా ఖండిస్తున్నాం సార్. మమ్మల్ని మా పోస్టులు మాకే ఇప్పించమని, మాకు కూడా రెగ్యులర్ పోస్టులు, ఇప్పుడు మేము ఎంతమంది అయితే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నామో మా యందు దయించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని మీ అందరికీ సభాముఖంగా తెలియ.